హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్ట్ అటాక్స్ అనేవి చాలా ఎక్కువైపోయినాయండి. కాబట్టి హార్ట్ అటాక్స్ అనేవి రాకుండా ఉండడానికి వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటి అనేది మనం తెలుసుకుందామండి. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీలైతే కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్యకాలంలో ఇండియన్స్లో చాలామంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నారండి. చాలామంది కూడా ఇండియన్స్లో యంగ్ ఏజ్లోనే చనిపోతున్నారు. అలా చనిపోకుండా హార్ట్ అటాక్ రాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుందండి. గుండెపోటు రావడానికి కారణాలు ఏంటో తెలుసా? అస్తవ్యస్తమైన జీవన విధానం అండి. అలాగే మన ఆహారపు అలవాట్లు, ఇవే ప్రధానంగా గుండెపోటు రావడానికి ప్రధాన కారణాలు. ఇంకా చో ఇంకా ఏంటంటే మధుమేహం, అధిక రక్తపోటు, బీపీ ఉండడం వల్ల, లో బీపీ, హై బీపీ, అధిక బరువు, ఒబేసిటీను కలిగి ఉండడం వల్ల, శారీరక శ్రమ, వ్యాయామం చేయకపోవడం, వృత్తిపరమైన మరియు వ్యక్తిగతమైన ఒత్తిడి, ప్రెషర్, స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, ధూమపానం మరియు మద్యం సేవించడం, అధిక కొవ్వు పదార్థాలు మరియు మైదాతో చేసిన ఆహారాలను ఎక్కువ తీసుకోవడం వల్ల ఇలా గుండెపోటు రావడానికి అవకాశం ఉందండి. అయితే చాలామంది గ్యాస్ట్రిక్ నొప్పికి గుండె నొప్పికి తేడా తెలియదండి. గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చినా గుండె నొప్పి ఏమో అని చెప్పి భయపడుతూ ఉంటారు. గుండె దగ్గర వచ్చే నొప్పి అలాగే గ్యాస్ట్రిక్ సమస్య వల్ల వచ్చే నొప్పి కూడా దాదాపుగా ఒకేలా ఉంటాయండి. దీంతో చాలామంది గ్యాస్ట్రిక్ సమస్యతో నొప్పి వచ్చినా సరే అది గుండె నొప్పి ఏమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. గ్యాస్ట్రిక్ సమస్య అయితే ఇలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. అవేంటో చూద్దాము. గ్యాస్ట్రిక్ సమస్య అయితే సాధారణంగా మనం ఏమైనా ఆహారం తీసుకున్న తర్వాత వస్తుందండి. గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవారిలో పొట్ట మరియు ఛాతీలో నొప్పి వస్తుంది. ఈ నొప్పి అనేది వెన్నుముక వైపుగా వస్తుంది. గొంతులో మంటగా ఉంటుంది. కడుపు మరియు ఛాతీ భాగంలో మండినట్లుగా ఉంటుంది. తేన్పులు వస్తూ ఉంటాయి. ఇదైతే గ్యాస్ట్రిక్ సమస్య అండి ఇలా వస్తే. ఇప్పుడు గుండెపోటు లక్షణాలు ఎలా ఉంటాయో చూద్దాము. గుండెలో ఆకస్మికంగా నొప్పి రావడమే కాకుండా తీవ్రమైన నొప్పి మెడ వరకు పాకుతుంది. ఆకస్మిక మైకము, వికారం కలిగినట్లు అనిపిస్తుంది. శరీరం అంతా చెమటలు పట్టి చల్లగా అయిపోతుంది. ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఛాతీలో నొప్పి ప్రారంభమై ఎడమ చేతి, ఎడమ దవడ మరియు కుడి చేతి వరకు ఈ నొప్పి అనేది వ్యాపిస్తుంది. గుండె సంబంధిత సమస్యలు ఉంటే మాత్రం గుండె సాధారణ స్థాయి కన్నా ఎక్కువగా కొట్టుకుంటుంది. గుండెపోటు అనేది రాకుండా ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుందండి. అవి ఏంటో చూద్దాము. ధూమపానం మానేయాలి. గుండెపోటుకు ప్రధాన కారణం ధూమపానం. మానేస్తే బీపీ మరియు గుండె సంబంధ వ్యాధులు అనేవి దరిచేరవు.
ఆ తర్వాత శారీరక శ్రమ మరియు వ్యాయామం అయితే తప్పనిసరి. రోజుకి కనీసం ముప్పై నిమిషాలైనా సరే వ్యాయామం చేయాలి. వ్యాయామం చేయడం వల్ల గుండె ఆరోగ్యం పనితీరు పెరిగి గుండె ప్రమాదాల నుంచి రక్షించుకోవచ్చు. ప్రతిరోజు ఆహారంలో వివిధ రకాల పండ్లు, కూరగాయలు, నట్స్ మరియు డ్రై ఫ్రూట్స్, మొలకలు వంటి వాటిని తీసుకుంటూ ఉండాలి. ఇలా తీసుకోవడం వల్ల గుండె పనితీరు అనేది మంచిగా పనిచేస్తుందండి. ఆ తర్వాత ఫాస్ట్ ఫుడ్స్, శీతల పానీయాలకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒత్తిడిని తగ్గించుకొని ఎక్కువ ఆలోచనలు చేయడం మానేయండి. ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం వల్ల గుండెపోటును తగ్గించుకోవచ్చు. వంటకాల్లో నూనెను తగ్గించుకోవాలి. రెడ్ మీట్ను ఎక్కువగా తీసుకోకుండా ఉంటేనే మంచిదండి. Thank you అండి.